Hi friends, welcome back to Nirmala world. ఈరోజైతే బయట టిఫిన్ సెంటర్లో దొరుకుతుంది కదండి ఎర్రకారము. సో అది ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో, ఫుడ్ కలర్ కానీ చింతపండు కానీ వాడకుండా ఎర్రగా ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తానండి. ఇది పుల్లట్లు కానీ దోశ, ఇడ్లీ వాటిలో కానీ చట్నీ కూడా లేకుండా ఒట్టి కారంతోనే తినేవచ్చు అనమాట. అంత బాగుంటుంది. పిల్లలు కూడా ఈజీ ఇష్టంగా తింటారండి, అంటే ఎక్కువ స్పైసీనెస్ లేకుండా అనమాట. ఇందుకోసం ప్రాసెస్ అయితే ఒక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందుకి ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి అండి. అంటే మీకు ఎంత కారం కావాలో అంత క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి అనేది తీసుకోవాలి. అలాగే మీరు కారాన్ని తినేది బట్టి కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి పెద్దది ఒక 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 కాయ మొత్తం వెల్లుల్లి ఒకటంతా తీసేసుకున్నాను అనమాట. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల కారం అనేది టేస్ట్ బాగుంటుంది. సో అందువల్ల మరి పొట్టు మొత్తం వలవాల్సిన అవసరం లేదండి, మామూలుగా ఇట్లా ఒలిచేసి వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక పెద్ద మీడియం సైజ్ పెద్ద సైజు ఆనియన్ ఒకటి స్లైసులుగా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఆనియన్ కట్ చేసేటప్పుడు పైనుండే భాగం పార్ట్ తీసేయాలండి. అది కిడ్నీలో స్టోన్స్ చేరుతాయి అనమాట, అది వే దాంతోపాటు వేయడం వల్ల. సో అందువల్ల దాన్ని తీసేసి వేసుకోండి వీలైనంత వరకు. టమాటాలు కూడా అట్లాగే వేసుకోవాలండి. టమాటాలు కానీ ఆనియన్లు కానీ పైనుండే పార్ట్ తీసేయాలి, లేకపోతే అది మగవాళ్ళకి ఎక్కువగా కిడ్నీలో స్టోన్స్ చేరుతాయి అన్నమాట. అలాగే ఇప్పుడు చిన్న మీడియం సైజు రెండు టమాటాలను కూడా కట్ చేసుకోవాలండి. మనం చింతపండు వేయట్లేదు కదా, సో ఆ ప్లేస్లో అయితే మనం టమాటాలను తీసుకున్నాం. అంటే ఫుడ్ కలర్ వేయకుండా రెడ్గా ఎర్రగా కనపడడానికి, అలాగే కారం ఎక్కువ తెలియకుండా ఉండడానికి ఒక చిన్న సైజు రెండు మీడియం సైజు టమాటాలు అయితే సరిపోతుంది. అలాగే కొంచెం ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి బాగా. ఫుడ్ కలర్ వాడడం వేయడం వల్ల అంటే పిల్లలు తింటారు కదా, సో అందువల్ల హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మనం ఇట్లా టమాటాలు వేసి అయితే చేసుకుంటాం అనమాట. చాలామంది టమాటాలు వేయకుండా చింతపండు మాత్రమే వేసి చేస్తారు. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ ఈ మొత్తాన్ని మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని నూనె కొంచెం వేసుకోవాలి. అంటే ఒక మూడు నాలుగు స్పూన్లు ఉంటుంది, నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. అంటే నేను కారం రెడీ చేసి పెట్టేసుకుంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది, అందువల్ల ఎక్కువ చేస్తాను నేను. అలాగే పోపు దినుసులు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కారం, అదైతే ఆ నూనెలో వేసేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాల వరకు medium flame medium to లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నూనె అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకుంటే కారం లేకుండా కనీసం ఒక ఒక వారం వరకైనా నిలువ ఉంటుందన్నమాట, బయటే ఉంచడం వల్ల కూడా. సో నేను ఇట్లా వారానికి ఒకసారి చేసి పెట్టేసుకుంటే టిఫిన్స్లోకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అందువల్ల ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటాను నేను. ఇలా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి.
చూసారు కదా, నేనైతే ఇది పుల్లట్లోకి వేస్తున్నాను. అంటే దోశ పిండి కొంచెం పులిసిందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. సో అందువల్ల అది పుల్లట్లుగా అయితే ఇది వేసేస్తున్నాను. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్రెడీ ఆయిల్ సపరేట్ అవుతుంది, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పుల్లట్లలోకి ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలను అయితే కట్ చేస్తున్నానండి. ఈ వీటిల్లోకి ఉల్లిపాయలు వేయడం వల్ల మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ బాగుంటుంది తినడానికి అనమాట. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా, అంటే పులుపు తెలియకుండా కారంగా బ్యాలెన్స్, కారము పులుపు బ్యాలెన్స్ అవ్వడానికి రెండు పచ్చిమిర్చి వేసేసుకుంటే పులుపు అనేది బ్యాలెన్స్ అవ్వద్దు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇట్లా నూనె వేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేది ఆయిల్లో మగ్గించుకోవాలి. కొంతమంది పచ్చివే వేస్తారు, మరి పచ్చి వేసినా కూడా ఎక్కువగా అంతగా బాగుండదు. సో ఎందుకో నాకు ఇష్టం ఉండదు. సో అందువల్ల నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తానన్నమాట. కొంచెం మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసేసుకొని పెద్ద పెద్ద పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి గరిటెతోనే మెదుపుకోవాలి. ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేయడం వల్ల దోశలు అనేది కలర్ఫుల్గా పసుపుగా బాగా కనిపిస్తాయి. ఈ పుల్లట్లకి దోశ పిండి ఏం సపరేట్గా ప్రిపేర్ చేయబడలేదండి, మనం దోశకి నానబెట్టుకుంటాం కదా, ఆ దోశ పిండి అయితే సరిపోతుంది. ఫ్రెష్ దోశ పిండి కంటే కొంచెం పులిసిన దోశ పిండి అయితే బాగుంటుంది పుల్లట్లకి, బాగా తినడానికి బాగుంటుంది అనమాట. ఇలా పసుపు వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకోవాలండి. అంత ఇంకెక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఫ్రై చేసుకున్నదంతా ఉల్లిపాయలంతా దోశ పిండిలో అయితే మనం కలిపేసుకోవాలి. దోశ పిండిలో వేసుకొని మొత్తం ఈవెన్గా బాగా స్ప్రే కలుపుకోవాలన్నమాట. కలిపేటప్పుడు ఎల్లోగా కనపడట్లేదు కదా, కానీ దోశలు పోసేటప్పుడు మాత్రం ఎల్లోగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లల పప్పులన్నీ వేరు పక్కన పెడుతుంటారు, సో అందువల్ల నేను వేయలేదనమాట. మీకు ఇష్టమైతే పచ్చెనపప్పు వేసి పచ్చెనపప్పు మినపప్పు ఇవి కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దోశ పెనం పెట్టుకొని ఇట్లా ఆయిల్తో ఆనియన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే నూనె కూడా ఏం వేయలే వేయనవసరం లేదండి. ఇలా ఎక్కువ మరీ ఎక్కువ పలచగా చేయొద్దండి, ఎందుకంటే ఉల్లిపాయలు వేసాం కాబట్టి దోశ విరిగిపోతుంది. లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నూనె అనేది వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి దోశని బాగా కాలనివ్వాలి. వన్ టేబుల్ స్పూన్ కూడా పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది నూనె. ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనమైతే దోశల్లోకి కానీ ఇడ్లీ కానీ ఇందులో కాంబినేషన్గా ఎర్రకారం అంతా రెడీ చేసేసుకున్నాం.